హాయ్, హలో, నమస్తే. నేను మీ Surender. Welcome to Aaranews. నిరుద్యోగులారా మేల్కొనండి. తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా మీకు సమాచారం అందుతుందని, నేను చెప్పే విషయాలు మీకు అర్థమవుతాయని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే లక్షలాది మంది ఉన్న నిరుద్యోగులు తెలంగాణ వ్యాప్తంగా ఎంతో ఆందోళనతో ఉన్నారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం వచ్చింది దీనికోసం. మన రాష్ట్రం మనకు వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పి వందలాది మంది, వేలాది మంది విద్యార్థులు చాలా బాధలు పడుతూ ఉద్యమంలో కొట్లాడి కొందరైతే ప్రాణాలు తీసుకొని ఈ రాష్ట్రం కోసం పోరాడడం జరిగింది. సో ఈ వీడియో లోపలికి వెళ్ళే ముందు, వీడియో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు Aaranews HD ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు మీ బంధువులు, మీ స్నేహితులకు ఫార్వర్డ్ చేయండి. మా Aaranews HD ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇక పూర్తి వీడియోలోకి వెళ్తే, తెలంగాణలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒక్కొక్కళ్ళు డిగ్రీలు పీజీలు చేసి యూనివర్సిటీలలో, ఆ కోచింగ్ సెంటర్లలో, హాస్టళ్లలో, రూములలో కూర్చొని బుక్కులు పట్టుకొని వెయిటింగ్ చేస్తున్నారు. ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది, ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు ఎగ్జామ్ అటెంప్ట్ చేసి మేము ఉద్యోగాలు పొంది మా ఇంట్లోకి వెళ్ళాలి, ఎప్పుడు మా ఇంటికి వెళ్ళి మా అమ్మ నాన్నతోనే నాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పుకోవాలి, మా ఊళ్ళో గల్లా ఎగిరేసి నేను ఉద్యోగం సంపాదించడని చెప్పుకోవాలి అని ఆశతో దాదాపు 50-60 లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం వెయిటింగ్ చేస్తున్నారు. గత 10 ఏళ్ళు ఈ బీఆర్ఎస్ పాలకులు నిర్లక్ష్యం వహించిన పాపానికి ఎంతోమంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం కోసం కూడా చాలామంది యువకులు, విద్యార్థులు ఆత్మబలిదానం చేసుకున్నారు. ఎందుకంటే నా చావుతోనైనా తెలంగాణ వస్తుందేమో అని, నా చావుతోనైనా కొంతమందికి ఉద్యోగాలు వస్తాయేమోనని, నా చావుతోనైనా మా కుటుంబం బాగుపడుతుందని, నా చావుతోనైనా తెలంగాణ రాష్ట్రము సస్యశ్యామలమవుతుంది, ఒక బంగారు తెలంగాణగా మా ఒక తెలంగాణ అనేది ఏర్పాటు అవుతుందని ఎంతో ఆశతో తమ ప్రాణాలను కూడా తీసుకున్న పరిస్థితులు గుర్తొస్తే కన్నీళ్లు ఆగవు. ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, తెలంగాణ యూనివర్సిటీ కావచ్చు, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కావచ్చు, శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, ఇలా యూనివర్సిటీలలో చదువుకున్న పిల్లలు ఇప్పటికీ కూడా బుక్ పట్టుకొని ఈ టైంలో కూడా చదువుతూ ఉన్నారు. Group 1, group 2, group 3, group 4 ఉద్యోగాల కోసము ఒక కుస్తీ పడుతూ పుస్తకాలతో రాత్రి పగలు లేకుండా అది పుస్తకం పట్టుకునే వాళ్ళు వేలాడుతున్నారు. ఈ టైంలో ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటి? మేము అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాము, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే ఇవి అమలు చేస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో మేము అన్ని ఉద్యోగాలు ఇస్తాము, ఎన్ని ఉద్యోగాలు ఇస్తాము, ఈ వీళ్ళ లెక్క కాదు, మాది వేరే తీరు ఉంటుంది, మేము అధికారంలోకి వస్తే ఇంకోలా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఊదరగొట్టుడు ప్రసంగాలు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గానికి ఈ అసెంబ్లీ ఎన్నికల ముందు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఇదే మాట చెప్పారు. గత బీఆర్ఎస్ పాలనలో నిర్లక్ష్యం వహించారు, నిర్లక్ష్యం చేశారు, నిరుద్యోగులను పొట్టన పెట్టుకున్నారు. నిరుద్యోగులు వాళ్ళ హయాంలో చాలా దుర్భర జీవితాలు జీవించారు. అశోక్ నగర్లో, ఆ తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్లో, దిల్సుఖ్నగర్ ఇన్స్టిట్యూట్లలో, హాస్టళ్లలో ఎంతోమంది పొట్ట పట్టుకొని వచ్చి ఆకలి మంటలతో చదువుతున్నారని చెప్పి ఇదే ముఖ్యమంత్రి గారు, ఇదే మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడడం జరిగింది. సో మీరు వచ్చినాక మీరు ఏం చేసిర్రు? ఇప్పటి వరకు మీరు ఎన్ని ఎగ్జామ్లు కండక్ట్ చేశారు? ఎన్నింటికి నోటిఫికేషన్ ఇచ్చి, ఎన్నింటికి రిజల్ట్ ఇచ్చి ఇప్పుడు ఉద్యోగంలో కూర్చోబెట్టిర్రు? మీరు వచ్చి 8 నెలలు అవుతుంది. కొత్తగా మీరు చేసింది ఏంటి? జాబ్ క్యాలెండర్ ప్రకటించారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా? నిరుద్యోగులకు ఏమైనా సహాయ సహకారాలు అందించారా? లేదా కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేశారా? ఫ్రీగా ఎక్కడైనా కొత్తగా ఏదైనా ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కోసం ఈ వీళ్ళకు క్లాసులు చెప్పించడము, ఫ్రీ కోచింగ్ లాంటివి ఏమైనా కార్యక్రమాలు చేయడం జరిగిందా? గత ప్రభుత్వం చేసినట్టుగానే మీరు చేశారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఏ రకంగా అయితే నిరుద్యోగులు నిర్లక్ష్యానికి గురయ్యారో, ఎంతమంది అయితే కృంగిపోయారో, ఇప్పుడు ఎట్ the same time అంతకు రెట్టింపుగా బాధపడుతున్నారు. ఎందుకంటే ఆ రోజు ఎన్నికల్లో మీకోసము ఎంతోమంది నిరుద్యోగులు కష్టపడి పనిచేశారు. 10 ఏళ్ళు మమ్మల్ని సావగొట్టిన ఈ దుర్మార్గుణ్ణి మేము గద్దె దింపే వరకు నిద్రపోమని చెప్పి చాలామంది నిరుద్యోగులు ఆవేశంతో ఊర్లలో, పట్టణాలలో ఈ కోచింగు, ఈ ప్రిపరేషన్ అంతా వదిలి వెళ్ళి చాలామంది ఎన్నికల్లో పనిచేశారు. కాంగ్రెస్కు ఓటేయండి, నానా నువ్వు కాంగ్రెస్కు ఓటేయి, అమ్మా నువ్వు కాంగ్రెస్కు ఓటేయి, చిన్నమ్మ నువ్వు కాంగ్రెస్కు ఓటేయి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలోకి తీసుకొద్దాం, ఈ దుర్మార్గపు కేసీఆర్ను గద్దె దింపుదాం, ఈయనని ఫామ్ హౌస్కు పంపిద్దామని చెప్పి ఎంతోమంది నిరుద్యోగ యువతీ యువకులు కష్టపడ్డారు. ఇది మీరు గుండెల మీద చేసుకొని ఆలోచించి చెప్పండి. కానీ ఈరోజు జరుగుతున్న విషయం ఏంటి? నిరుద్యోగులు ఎక్కడైనా ధర్నా చేస్తే నిరుద్యోగులు ఇదేంటి అని అడిగితే, అభ్యర్థులు ఇది మాకు అన్యాయం జరుగుతుందని క్వశ్చన్ చేస్తే గతంలో జరిగిన పరిణామాల కన్నా ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నాయి. వాళ్ళందరినీ వ్యాన్లో వేసుకుపోయి, ఆ డీసీఎంలో ఎక్కించుకుపోయి, ఆడోళ్ళు మగోళ్ళు అందరినీ గుంప గుత్తగా తీసుకుపోయి అలా పడేసుకొని ఎక్కడో దూరంగా స్టేషన్లో కాసేపు ఉంచి పొద్దుగూకంగా అర్ధరాత్రి వాళ్ళను వదిలిపెట్టడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్లుగా జరిగిన అక్రమాలు ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి.
కాంగ్రెస్ పార్టీ వచ్చినా కానీ ఏదో అంతా శుద్ధి అవుతుంది, అంతా మొత్తం తెల్లని రిన్ సర్ఫ్లోకి వెళ్ళి తీసినట్టు తెల్లని బట్టలా అవుతుంది అని చెప్పి అదంతా ఉత్తదే. ఇప్పుడు అది జరగలేదు. ఆ రోజు కేటీఆర్, కేసీఆర్ ఏం మాట్లాడాడు? కేటీఆర్ ఏం మాట్లాడాడు? తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలంటే మా వల్ల కాదు, అందరికీ ఉద్యోగాలు వస్తాయా? అందరికీ ఉద్యోగాలు ఇవ్వడం సాధ్యం కాదు, గవర్నమెంట్ సెక్టార్లో అది కుదరదు, అసలు మేము ఉద్యోగాలు ఇయ్యం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి డైరెక్ట్గా బాజాప్తా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకొక మంత్రి ఏమో బయటికి పోయి ఆ ట్రాక్టర్లు, ఆ తర్వాత ఆటోలు దొరుకుని బతుకుర్రి, ఆ 100 రోజుల పనికి పోయి బతుకుర్రి, లేదంటే హోటళ్ళు మోటళ్ళలో పనిచేయండి, ఆ స్విగ్గీ జొమాటోలు చేసుకొని బతుకుర్రి, ఏమైతుందో మీరు బతకలేరా అని చెప్పి ఇంకో మంత్రి, ఆయన పిహెచ్డీ చేసిన పెద్ద పెద్ద చదువులు చదివిన మంత్రి చెప్పిండు. బుద్ధుందా నీకు అసలు? మీరు చదువుకున్న చదువులేంది, మీరు చేస్తున్న పని ఏంటి? మీరు చదివిన ఆలకు 10th class inter ఫెయిల్కు మీరు మంత్రి పదవులు అనుభవిస్తారు. ఈరోజు డిగ్రీలు పిహెచ్డీలు చేసిన ఈ నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకొని చావాలా ఉద్యోగం రావట్లేదని? 40-45 ఏళ్ళు వచ్చినా కానీ పెళ్లి కావట్లేదని సూసైడ్ చేసుకోవాలా? ఏడాదుల కొద్దీ, ఏడాది రెండేళ్ల కొద్దీ కూడా ఇంటికి వెళ్లకుండా, అమ్మ నాన్నకు ఊర్లకు ముఖం చూపించకుండా ఈ పట్టణంలో ఆ పాసి పని ఏదో ఒకటి చేసుకుంటా ఉండాలా? ఆ ర్యాపిడో, తర్వాత జొమాటో వంటి ఈ చిన్న చిన్న కూలి పని చేసుకుంటూ వీళ్ళు హాస్టల్లో ఉండాలా? మీకోసం కదా వీళ్ళు కష్టపడి పనిచేసింది. ఆ రోజు ఏదైతే కేటీఆర్ అన్నాడో ఈ రోజు కూడా ఈ మంత్రి శ్రీధర్ బాబు అనడం జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేము. ఇప్పటికి ఎంతమందికి ఇచ్చినవాయను? తెలంగాణలో మీరు వచ్చి 8 నెలలు అవుతుంది. మీరు నోటిఫికేషన్ ఇచ్చి, మీరు ఎగ్జామ్ కండక్ట్ చేసి, మీరు రిజల్ట్ ఇచ్చి ఎంతమందికి నౌకర్లు ఇచ్చిర్రు చెప్పండి వాళ్ళ పేర్లు. ఎన్ని ఉద్యోగాలు, ఒక 5-10 ఉద్యోగాలు ఏమైనా ఇచ్చిర్రా? వాళ్ళు 10 ఏళ్ళు చేసి 10,000 ఇస్తే మీరు 8 నెలలు చేసి 8 కూడా ఇవ్వలే. వాళ్ళు 10,000, 20,000, 30,000 ఇచ్చిర్రా అనేది మీరే లెక్కలు చెప్పారు. అది జనాలకు కూడా తెలుసు, ఆ అసలైన వాళ్ళకి వచ్చినాయా లేకపోతే కొసలైన వాళ్ళకి వచ్చినాయా అని. బాగా చెప్తా 8 లక్షలు 10 లక్షలు ఇచ్చిన వాళ్ళకు వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చిర్రు. కనీసం వాళ్ళు నోటిఫికేషన్లు అన్ని ఇచ్చారు, మీరు అది కూడా లేదు కదా. నోటిఫికేషన్ ఇచ్చారు, లీకులు చేసిన వాళ్ళు ఓకే, అది తెలుసు వాళ్ళకు, అందుకనే వాళ్ళని తీసుకుపోయి పాపంలో పడబెట్టిర్రు. మరి మీరేం చేస్తుర్రు? తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల కోసం మీరు ఏం చేస్తారు? కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు అంటే మేల్కొల్పు వస్తుందని నేను అనుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో నేను మాట్లాడిన రాజకీయము ఏ కోణంలో అయినా మీకు తప్పుగా అనిపిస్తే అది కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా నేను మాట్లాడిన దాంట్లో నిజం ఉంది, కరెక్ట్ బ్రదర్ మీరు మాట్లాడిందంటే దాన్ని నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీరు ఒక్కొక్కరు ఒక 10 మందికి ఫార్వర్డ్ చేయండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మా Aaranews HD ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులు, శ్రేయోభిలాషులు, స్నేహితులకు మా ఆరా న్యూస్ వెబ్సైట్ను మరియు ఈ పేపర్ను, అదేవిధంగా ఆరా న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఫాలో అవ్వమని చెప్పండి. ఈ వీడియోని మీరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you, thank you very much. నమస్తే.